ఈరోజు శుద్ధ భక్తికి ముగ్ధుడైన పూరీ జగన్నాథుడు. ఇది వింటుంటే కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. ఆ కృష్ణుడి లీల అంత అద్భుతంగా ఉంటుంది. బంధు మహంతి అని అతని భార్య, ఇద్దరు మగపిల్లలు, భోజనం చెయ్యకుండా రెండు రోజులు అయిపోయింది. అంటే బంధు భార్య మహంతి, ఇద్దరు పిల్లలు, భోజనం లేదు రెండు రోజుల నుంచి, వర్షాలు లేవు, కరువు, బలి అయిన పేద కుటుంబం ఆ కరువుకి బలి అయిపోయింది. అతని కుటుంబం అంత దీనావస్థలో ఉంది. ఒడిశాలోని కటక్ మరి బాలాసోర్ మధ్య ఉన్న జాజ్పూర్లో భిక్షమెత్తుకుని వచ్చిన కొంత అన్నాన్ని పిల్లలకు పెట్టి తాను తన భార్య ఇంకా మిగిలి ఉన్న చెట్ల యొక్క ఆకులు తింటూ బ్రతుకుతున్నాడు బంధు మహంతి. భార్య కంట తడిపెట్టినప్పుడల్లా బంధు ఇలా అనేవాడు. ఏమనేవాడంటే, ఏడవకు, నాకు పూరీ నగరంలో ఒక ధనవంతుడైన స్నేహితుడున్నాడు, చాలా మంచివాడు, ఎవరు ఏ సహాయం అడిగినా అతను కాదండు, మనకు అతను సహాయం చేస్తాడులే అంటూ ఓదార్చేవాడు. ఒకరోజు భార్య అంది, మనం మీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి మన దీనావస్థను చెప్పుకుందాం, ఇంకా ఆలస్యం చేస్తే పిల్లలు కూడా చనిపోతారు అంటే బంధు మహంతి భార్య పిల్లల్ని తీసుకుని భార్య పిల్లల్ని తీసుకుని నూట నలభై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న పూరి నగరానికి బయలుదేరాడు. మధ్యదారిలో అడవి వస్తుంది. పదిహేను వందల ముప్పైవ సంవత్సరంలో జరిగిన ఇది సంఘటన. నాలుగు రోజులు కాలినడకన ప్రయాణించి బంధు మహంతి పూరి పూరి నగరం చేరాడు. రాత్రి అయిపోయింది. ఇప్పుడు నా స్నేహితుడు నిద్రపోతుంటాడు, నిద్రాభంగం చేయటం మంచిది కాదు, ఉదయం ఉదయం అయినాక ఇంటికి వెళదాం, అంటే ఉదయం ఆయన ఇంటికి వెళదాం అన్నాడు బంధు. స ఆమె సరే అంటూనే, ఇప్పుడు పిల్లలకు తినడానికి ఏమీ లేదు, వాళ్ళు ఆకలికి ఏడుస్తున్నారు అని అంటే అప్పుడు బంధు అన్నాడు, చూడు మనం ఇప్పుడు పూరీ జగన్నాథుడి మందిర ప్రాంగణంలో ఉన్నాం, గుడి తలుపులు మూసేశారు, అయినా ఒకసారి ఆ తలుపులనే చూసి వద్దాం రమ్మన్నాడు అని భార్య పిల్లల్ని కూడా తీసుకుని ద్వారం బయటే నిలబడ్డాడు. కృష్ణ భగవానుడిని ప్రార్థించాడు. ఆ రాత్రి అతను చేసిన ప్రార్థన ఎంత గొప్పదంటే సమస్త పురాణాల సారమంతా కూడా అందులోనే ఉంది. ఏం చేశాడో మనం తెలుసుకుందాం.
ప్రభూ, నేను నీ భక్తుణ్ణి కదా, నీవు తప్ప నాకు ఎవరు దిక్కు? నేను కటిక పేదవాణ్ణి, నేను ఆకలితో ఉన్నాను, అయినా నాకు బాధ లేదు. కానీ నా భార్య పిల్లలు ఆకలితో మరణిస్తారేమో. నేను ఇన్ని రోజులు నా భార్యకి నాకు స్నేహితుడు ఉన్నాడు, అతను మనకు సహాయం చేస్తాడు అని చెప్తూ వస్తున్నాను. కానీ ఆమెకు తెలియదు నీవే స్నేహితుడవని, ఆ స్నేహితుడివి నువ్వే అని ఆమెకు తెలియదు. ఇప్పుడు వాళ్ళ ఆకలి తీరలేదు, ఏ సహాయం అందలేదనుకో, ఆమెకు నీవు ఉన్నావు అనే విశ్వాసం పోతుంది. నేను అది భరించలేను. నా మాటలు నమ్మి నీ మీద నమ్మకం పెట్టుకున్న ఆమెను నిరాశపరచొద్దు. నీవు ఉన్నావు, నీవు ఇదంతా చూస్తున్నావు, ఇది నా నమ్మకం. ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు. వాపసు వచ్చి ఆలయ ప్రాంగణంలో కుండల్లో పెట్టిన నీరు త్రాగి అక్కడే పడుకున్నారు. తిరిగి వచ్చి కాస్త ఆలయ ప్రాంగణంలోనే నీళ్లు తాగి పడుకున్నారు. మధ్యరాత్రి అయిపోయింది. ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన బ్రాహ్మణ రూపంలో ఉన్నాడు. బంధు మహంతి భార్య కళ్ళు మూసుకున్నది కానీ నిద్ర పట్టట్లేదు. చిన్నగా చప్పుడైతే లేచి కూర్చుంది. ఆ బ్రాహ్మణుడు ఒక పెద్ద పళ్ళెంలో కమ్మని పదార్థాల్ని ఆమె ముందు పెట్టాడు. ఆమె భావోద్వేగంతో పళ్ళెం అందుకున్నది. ఆయన వెళ్ళిపోయాడు. ఆమె బంధును పిల్లల్ని నిద్రలేపి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇది ఇచ్చి వెళ్ళాడు అని చెప్పింది. బంధు అన్నాడు, నేను చెప్పాను కదా నా స్నేహితుడు చాలా మంచివాడని, అతనే పంపి ఉంటాడు అన్నాడు. ఆ రాత్రి జగన్నాథుడే స్వయంగా అందించిన ఆహారాన్ని ఆ పేద భక్త కుటుంబం సంతోషంగా తిని ఆ పళ్ళాన్ని కడిగి గుడ్డ సంచిలో పెట్టి నిద్రపోయారు. కథ అయిపోయిందా? లేదు, ఇప్పుడే మొదలవుతోంది కథ, తెలుసుకుందాం. తెల్లవారింది. జగన్నాథ దేవాలయం అర్చకులు మందిరం తలుపు తెరిచి స్వామి అర్చకులు దేవుడి గుడి తలుపులు తెరిచి స్వామి విగ్రహానికి నీళ్లతో అభిషేకించారు. అలంకరించబోతుంటే అక్కడ ఉండాల్సిన బంగారు పళ్ళెం లేదు. నిమిషాల్లో వార్త అందరికీ తెలిసిపోయింది. ఇంతలో ఆలయంలో పనిచేసే ఒక వ్యక్తి బంధు దగ్గర బంగారు పళ్ళెం ఉండటాన్ని చూసి అధికారులకి చెప్పాడు. వాళ్ళు అర్చకులతో కలిసి వచ్చి బంధును పట్టుకుని కొట్టడం మొదలుపెట్టారు. బంధు ఏమీ మాట్లాడటం లేదు. కళ్ళు మూసుకుని దెబ్బలు తింటూనే ఉన్నాడు.
మనసులో అనుకుంటున్నాడు, నేను దొంగను అని వీళ్ళు నన్ను కొట్టినంత మాత్రాన నీపై నాకున్న నమ్మకం పోతుందా? నీవు ఉన్నావు, ఇదంతా చూస్తున్నావు అని జగన్నాథుడైన కృష్ణుడితో అంటున్నాడు. అతని భార్య మాత్రం ఏడుస్తూ, ఆయన్ని కొట్టకండి, ఆయనకేమీ తెలియదు. నిన్న రాత్రి ఒక బ్రాహ్మణుడు వచ్చి పళ్ళెంలో మాకు ఆహారం ఇచ్చి వెళ్ళిపోయాడు, మేము దొంగలం కాదు అని ఆమె చెప్తున్నా వాళ్ళు వదల్లేదు, వినలేదు. బంధుని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఒక చెట్టు క్రింద ఏడ్చి ఏడ్చి పిల్లల్ని గుండెలకు హత్తుకుని బంధు భార్య సొమ్మసిల్లి పడిపోయింది. రాత్రి అయ్యింది. పూరీ నగరంలో ఉన్న అప్పటి రాజు ప్రతాపరుద్రుడికి మధ్యరాత్రిలో ఒక కల వచ్చింది. అక్కడ నా భక్తుడు చెరసాలలో బాధపడుతుంటే ఇక్కడ నువ్వు హాయిగా నిద్రపోతున్నావా? అతను నాకు నిజమైన భక్తుడు, అతను నిరపరాధి, అతనికి బంగారు పళ్ళెంలో ఆహారాన్ని అందించింది నేనే అని స్పష్టంగా ఎవరో చెప్పారు. ఆయన కాక ఇంకెవరు చెప్పుంటారు? ఆ క్షణమే ప్రతాపరుద్రుడు జగన్నాథ మందిరానికి వెళ్ళి అధికారులందరినీ రమ్మని ఆదేశించాడు. బంధు భార్య గురించి అక్కడి వారు రాజుకు చెప్పారు. వారిని అక్కడికి తీసుకురండి అని చెప్పాడు. స్వయంగా ప్రతాపరుద్ర రాజే జైలు గదికి వెళ్ళి తాళాలు తీయించాడు. ఆ తర్వాత ఆయన చేసిన పని అక్కడున్న వారిని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఒడిషా మహారాజైన ప్రతాపరుద్రుడు బంధు మహంతి కాళ్లకు సాష్టాంగ ప్రణామం చేశాడు. అంతేకాదు, అక్కడికక్కడే బంధు మహంతిని పూరీ జగన్నాథ మందిరపు వంటశాలకు ప్రధాన వంటవాడిగా నియమించాడు. అదొక్కటే కాదు, బంధు మహంతి కుటుంబానికి జగన్నాథ దేవాలయం యొక్క ప్రధాన వంటవాళ్ళుగా శాశ్వత హక్కులు కల్పించాడు. ఇప్పటికీ బంధు మహంతి కుటుంబమే నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలుగా జగన్నాథ దేవాలయంలో వంట పనిని నిర్వహిస్తున్నారు. అందుకని స్వామిని నమ్మి చెడిపోయిన వాళ్ళు లేరు, నమ్మకుండా బాగుపడిన వాళ్ళు లేరు అని చెప్తూ ఉంటారు. అందుకే స్వామి భక్తులకు ఎంత దయ చూపిస్తాడో ఆ భక్తుడు పరిపూర్ణంగా మనస్ఫూర్తిగా ఆ స్వామిని నమ్ముకుంటే ఎంత దయగా చూస్తాడో మనకి ఈ కథ ద్వారా మనకి తెలిసింది. ఇది ఒకప్పుడు జరిగిన కథే, ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగిన కథ, చక్కని కథ, ఆనంద బాష్పాన్ని తెప్పించేటువంటి కృష్ణుడి లీల. ఎన్నో లీలలు ఉంటూ ఉంటాయి మనకి. అప్పుడప్పుడు భగవంతుడు మనకి అందించి మనల్ని చరితార్థుల్ని చేస్తున్నాడు. మనం భగవంతుడికి నమస్కారాలు చెప్పుకుంటూ శుభం పలుకుదాం.